హైదరాబాద్లోని అత్యంత విలువైన ప్రాంతమైన jubilee hills లో ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు యత్నించిన ఓ సినీ నిర్మాతపై పోలీసులు కేసు నమోదు చేశారు. బోగస్ పత్రాలు సృష్టించి సుమారు ఆరు వందల గజాల స్థలాన్ని సొంతం చేసుకునేందుకు ప్రయత్నించిన నిర్మాత బషీద్ షేక్ పై రెవెన్యూ అధికారులు ఫిర్యాదు చేశారు.
జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ డెబ్బైలోని సర్వే నెంబర్ నాలుగు వందల మూడులో ప్రభుత్వానికి చెందిన ఆరు వందల గజాల స్థలం ఉంది. రెండు రోజుల క్రితం రెవెన్యూ సిబ్బంది తనిఖీలకు వెళ్లగా ఆ స్థలంలో ఓ కంటైనర్తో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఉండటాన్ని గమనించారు. ఈ విషయాన్ని వెంటనే తహసీల్దార్ అనితారెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. అధికారులు విచారణ చేపట్టగా ఈ కంటైనర్ను సినీ నిర్మాత బషీర్ షేక్ మరికొందరు కలిసి ఏర్పాటు చేసినట్లు తెలిసింది. రాయదుర్గంలోని సర్వే నెంబర్ ఐదుకు చెందిన నకిలీ పత్రాలను ఉపయోగించి జూబ్లీహిల్స్లోని ఈ విలువైన స్థలాన్ని కబ్జా చేసేందుకు బషీద్ ప్రయత్నిస్తున్నారని తహసీల్దార్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆమె ఫిర్యాదు ఆధారంగా జూబ్లీహిల్స్ పోలీసులు బషీర్ షేక్పై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.